నేను ఎందుకు మామిడి చెట్టు ఎక్కును తెలుసా మీకు నేను వెనడే నేను ఎందుకు మామిడి ఏ బాయ్ హే బాయ్ ఏ బాయ్ నేను మామిడి చెట్టు ఎక్కి ఎందుకు మాట్లాడం తెలుసా మీకు నేను అరే వినమ్మా నేను ఏ ఎవరు మాట్లాడేది నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడు ఇలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత కొడంగల్లో కొడంగల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడు నేను తొమ్మిదవ తరగతి కొడంగల్ అయినా మా అన్న డాక్టర్ పనిచేస్తుండే ఆయన ఆయన ఎక్కడ చదివిన చదువుకునేది ఆ తొమ్మిదో చదువుతున్నప్పుడు ఎండాకాలం పూట ఆ పరీక్ష సదవ పిల్లలందరూ కలిసి ఆ రోడ్డు ఎమ్మడి రోడ్డు పెద్ద చెట్టు ఉండేది తర ఒక చెట్టు మీద ఒకటి ఆ దేశపూర్తి చెట్టు ఎక్కడ ఏం లేదు i